ప్రభునందు ప్రేమించబడినటువంటి విశ్వాసులకును ఈ క్రీస్తు పరిచర్య అనే యూట్యూబ్ మాధ్యమం ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వించినటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి గడిచిన వారమంతా మనల్ని సజీవుల లెక్కలో నిలబెట్టి అనేక రకమైన అపాయకరమైన పరిస్థితుల నుండి తప్పిస్తూ, అవమానాల నుండి తప్పిస్తూ కాపాడిన రీతిని బట్టి దినాన మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. మనము ఆయన చేసిన మేలుల్ని మర్చిపోకుండా ఆయన్ని కీర్తించడానికి ఎల్లప్పుడూ సంసిద్ధంగా ఉండాలన్న విషయాన్ని మరొకసారి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మరి ప్రియ దేవుని బిడ్డలారా, మీరు అందిస్తున్నటువంటి ప్రార్థన విన్నపాల నిమిత్తమై మేము దేవుని దగ్గర ప్రార్థిస్తున్నాం. మీరు విశ్వాసాన్ని కోల్పోక, ఇదిగో అధైర్యులు కాక ధైర్యము తెచ్చుకొని మీ పరిస్థితులలో ఎటువంటి పరిస్థితి అయినను వాటన్నిటి నుంచి మిమ్మల్ని తప్పించడానికి మీ దేవుడు సమర్థుడన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన్ని కీర్తిస్తూ ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరవకుండా మీరు స్తుతించిన యెడల జీవితంలో ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు జరుగుతాయి. ఎంతైనా మనము దేవుని స్తుతించబద్ధులమై ఉన్నాం. మీరు అందిస్తున్న ప్రార్థన విన్నపాల నిమిత్తమై ఖచ్చితంగా మేము ప్రార్థన చేస్తాం. దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యాలు చేస్తాడు. తద్వారా మనం అందరము దేవుని స్తుతించ సమయము మనకు వస్తుంది. ఎందుకంటే ఈ క్రీస్తు పరిచర్య అనే పరిచర్య ఈ యూట్యూబ్కి మాత్రమే పరిమితం కాకుండా దేవుడు దీన్ని అంచెలంచెలుగా ఆశీర్వదించి ఒక స్థాయిలో నిలబెడతాడు. ఖచ్చితంగా మీరందరూ కూడా ఈ సంఘంలో పాలిభాగస్తులు అవుతారన్న విషయాన్ని మరొకసారి నేను మీకు తెలియజేస్తుంటున్నాను. మరి ఇది నా వాక్య ధ్యానాంశంలో గనుక వచ్చినట్లయితే దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో మనం ఒకసారి స్వపరిశీలన చేసుకుందాం. దాన్ని బట్టి మనల్ని మనలో దిద్దుబాట్లు చేసుకుంటూ దేవునికి దగ్గరగా బ్రతకడానికి ప్రయత్నం చేద్దాం. మరి దీని వాక్య ధ్యానాంశంలో కనుక వచ్చినట్లయితే యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం. కాబట్టి మీరు దేవునికి లోబడి ఉండి అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అన్నటువంటి మాటని యాకోబు భక్తుడు అక్కడ ఆ పత్రికలో లిఖితం చేశాడు. మనము దీన్ని గమనించినట్లయితే మనము బైబిల్ ముందు నుంచి ఆదికాండం నుంచి ఒకసారి పరిశీలన చేసుకుంటూ వద్దాం. యేసుక్రీస్తు ప్రభువారు యావత్ సృష్టిని ఆయన సృష్టించిన తరువాత దీన్ని ఏలడానికి ఒక పర్టికులర్ ప్లేస్లో మానవుడు ఉండడానికి ఓ మనిషిని చేస్తే ఎలా ఉంటుంది, నా రూపములో నా స్వరూపములో నా పోలిక చొప్పున ఉన్నటువంటి మనిషిని చేస్తే ఎలా ఉంటుంది, అనేటువంటి ఆలోచనతో ఆదాముని నిర్మించడం జరిగింది. ఇదిగో ఆదాముని నిర్మించుదాము అనుకున్నప్పుడు అన్నీ చేశాడా? లేదు. దేవునికి ఒక క్వాలిటీ ఉంటుంది అంటే, ఇప్పుడు మనం ఒక ఇల్లు కట్టడానికి ప్రయత్నిస్తున్నాం అనుకుంటే అనుకోగానే వెంటనే కట్టేస్తాము. దానికి అవసరమయ్యేటువంటి పనిముట్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని సమకూర్చిన తర్వాత మాత్రమే మనము ఆ ఇల్లు కట్టడం అనేది మనము ప్రారంభిస్తాం. అదే రకంగా దేవుడు కూడా సృష్టిని మొత్తము చేసిన తర్వాత దీనిని అనుభవించడానికి, దీన్ని ఏలడానికి, నరుని పాదమును కింద యావత్ సృష్టిని పెట్టడానికి దేవుడు ఆదాముని నిర్మించాడు. అపవాదికి ఉన్నటువంటి కుయుక్తి తంత్రములు ఏంటి అని అంటే, అహంకార దృష్టితో దేవుని కంటే నేను హెచ్చుగా ఉన్నవాడని, దేవుని కంటే నేను ఇదిగో కీర్తనలు పొందదగిన వాడని అనుకొని అహంకార దృష్టితో ఓ రకమైనటువంటి ద్వేషపూరితమైన స్వభావం కలిగిన వాడై పై నుంచి కింద ద్రోయబడ్డాడు. కింద ద్రోయబడిన వీడికి ఇంకేమైనా పనుందా అని అంటే వానికి దేవుని పనులను చెడగొట్టడమే వాడి పని. దేవుడు ఎక్కడైతే తన కార్యాలు చేస్తాడో వాటినన్నిటినీ చెడగొట్టి వాటినన్నిటినీ చిందరావందర చేసి గెలిచినట్టుగా కనిపిస్తాడు. కానీ ఎప్పుడు వాడు గెలవడు. వాడికి గెలిచేంత సీన్ లేదు. మనము జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఆదాము గారు ఒక్కడే ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు ఈ అపవాది ఆదామును చూసి షాక్ అయిపోతాడు. షాక్ అయిపోయి, అరే ఇదేంటి, కింద ఇంకొక దేవుడు ఉన్నాడు, పైనున్న దేవుడు దోషేస్తే కింద పడ్డాం, మరి ఈ దేవుడు దోషేస్తే ఎక్కడ వెళ్ళి పడతాం అని అనుకున్నాడు. ఎందుకని? ఆదాము గారు ఎవరి పోలిక, ఎవరి స్వరూపము? దేవుని రూపములో చేయబడినటువంటి ఒక స్వరూపము ఆదాము గారు. ఇప్పుడు ఆదాము గారు ఒంటరిగా ఉన్నప్పుడు ఈడికి వచ్చిన ఆలోచన ఏంటి? దురాత్మలకి, ఈ లూసిఫర్ గాడికి వచ్చిన ఆలోచన ఏంటి? ఏదో ఒక రకంగా దేవుణ్ణి ఎలాగో మనం ఏం చేయలేకపోయాం, కానీ దేవుని నిర్మాణమైన ఇతడిని, దేవుడి పని అయిన ఇతడిని ఖచ్చితంగా మనం నాశనం చేద్దాం, ఖచ్చితంగా ఏదో ఒక రీతిలో దీన్ని చెడగొడదాం అని చెప్పి చిన్నగా వెళ్తాడు ఆదాము గారి దగ్గరికి. ఆదాము గారి దగ్గరికి, ఇదిగో ఆదాము గారు, అన్నీ నేను గమనిస్తున్నాను, కానీ నువ్వు ఈ అడవిలో ఉన్నటువంటి సకల విధమైనటువంటి ఫలవృక్షములు తింటున్నావు, కానీ మంచి చెడ్డల్ని, మంచి చెడులని నీకు తెలియజేసేటువంటి ఆ ఫలవృక్షం తినడానికి నీకు ఏం బాధ? తిను, దేవదూతం అయిపోతావు, ఎక్కడ లేని ఎనలేని శక్తులు వచ్చేస్తాయి నీకు అన్నీ, ఒకసారి తిని చూడరాదు అని ఆదాము గారిని ఫోర్స్ చేయడం ప్రారంభిస్తాడు. మీరు గమనించండి, ఆదాము గారు అంత తెలివి తక్కువైన మనిషి కాదండి. యేసు ప్రభువారే ఆదాము వారికి, యెహోవా దేవుడే ఆదాము గారికి గాఢ నిద్రను కలుగజేసి తన పక్కటెముకలోంచి ఒక ఎముకను విరిచి ఇదిగో హవ్వను చేసినప్పుడు చేసి ఆదాము ఒంటరిగా ఉండడం మంచిది కాదని చెప్పి హవ్వను చేసి నిద్రలేపితే ఆదాము నిద్రలేచి, ఈమెవరో నాకు తెలియకపోవడం ఏంటి, నా ఎముకలో ఎముక, నా మాంసంలో మాంసం, నాలో సగభాగం అని అన్నాడండి. అంత తెలియగలిగిన వాడు ఆదాము గారు. ఇదిగో ఆ మాటలు దురాత్మ ఆదాము గారితో పలికినప్పుడు ఆదాము గారు ఏమన్నారు? అపవాది, నా తండ్రి లేని పూట వచ్చి నన్ను మోసపరచడానికి ప్రయత్నిస్తున్నావా, పోయేస్తున్నావు మమ్మల్ని బయటికి వెళ్ళు అన్నప్పుడు తుర్రుమని వెళ్ళిపోయాడు బయటికి. వెళ్ళిపోయి సమయం కోసం ఎదురు చూస్తున్నాడు దెబ్బ కొట్టడానికి. సమయము కోసం ఎదురు చూస్తున్నాడు. ఈ సమయము కోసం ఎదురు చూస్తున్నప్పుడు సమయం రానే వచ్చింది. హవ్వ ద్వారా ఆదాము గారు కూడా ఆ రకమైనటువంటి ఆజ్ఞ అతిక్రమం అనే పాపంలో చిక్కుకోవడం జరుగుతుంది. ఇవన్నీ మీకెలా తెలుసు అని కానీ మీరు నన్ను అడిగితే, అపోస్తుడైనటువంటి పౌలు అపోస్తుల కార్యములో లిఖితం చేస్తాడు ఈ విషయాలన్నింటిని. ఏమని? ఆదాము మోసపోలేదు కానీ సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరచినట్లు, సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీలో కూడా ఎవరు మోసపోకుండానట్లు జాగ్రత్త పడుడి అని అంటాడు. ఇది నా ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నా ప్రశ్న, దేవునికి నువ్వు లోబడి ఉండి దేవుని గుణగణాలను తెలిసిన నీవు అపవాది వేరొక్క మనుష్యుని ద్వారా లేదా వేరొక్క పరిస్థితుల ద్వారా నిన్ను అటాక్ చేయడానికి ప్రయత్నిస్తుంటే నీవు లొంగిపోలేదు, నీ భర్త లొంగిపోలేదు, నీ కుటుంబం అంతా విశ్వాసంలోనే ఉందని అనుకుందాం. ఎవరో ఒకరు లోబడకుండా పాపం అనేది లోపలికి ఎంటర్ అవ్వదు, అతిక్రమం అనేది లోపలికి ఎంటర్ అవ్వదు. నువ్వు చూడవలసిన విషయం ఏంటి అంటే, కేవలము నువ్వు ఒక్కడే, నువ్వు ఒక్కదానివే నీ గృహంలో లోబడితే దేవునికి సరిపోదు.
నిన్ను బట్టి దేవుడు నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. కానీ ఒకవేళ మీ కుటుంబం మొత్తం రక్షణ కలిగిన కుటుంబం కనుకైతే, యేసు ప్రభువుని ఇంతకుముందే మీరు ఎరిగి బాప్తిస్మం మార్గంలోకి ప్రవేశించి ఆయనని గుర్తెరిగినటువంటి కుటుంబం అయితే, నువ్వు ఒక్కదానివే లోబడితే సరిపోదు, నువ్వు ఒక్కదానివే ప్రార్థిస్తే సరిపోదు, నువ్వు ఒక్కదానివే నీతిమంతురాలు అయితే సరిపోదు. నీ గృహములో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా దేవునికి లోబడి ఉండడం అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు నీ గృహంలోకి కష్టం ఎంటర్ అయింది, నీ గృహంలోకి భయంకరమైనటువంటి తెగులు ఏదో ఎంటర్ అయింది, నీ గృహంలోకి భయంకరమైనటువంటి పరిస్థితులు ఏవో వచ్చినాయి. ఇవన్నీ వచ్చినాయి అని అంటే నువ్వు ప్రార్థన చేస్తున్నావు, కానీ నీ కుటుంబంలో ఎవరో ఒకరు అపవాదికి లోబడ్డారన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. దేవుడు చేయొద్దన్న పని వాళ్ళు చేశారు అని అంటే ఖచ్చితంగా వాళ్ళు ఆజ్ఞని అతిక్రమించారు. అతిక్రమించడం వలన కలిగేటువంటి ఫలాలని ఈ దినాన్ని నీ కుటుంబంలో నువ్వు చూస్తున్నావు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి మీరందరూ. ఆదాము గారిని మోసం చేయడానికి సర్పం వల్ల అవ్వలేదు, అపవాది వల్ల. ఈసారి సర్పము సహాయంతో లోపలికి ఎంటర్ అయ్యాడు ఏదెను తోటలోకి. ఎంటర్ అయ్యి సర్పము ద్వారా అవ్వని కుయుక్తి చేత, తన కుయుక్తి చేత అవ్వని మోసపరిచేస్తాడు. తద్వారా హవ్వ చేసిన తప్పులో పాలిభాగస్తుడుగా ఆదాము గారు కూడా నిలబడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఈ దినాన ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ బిడ్డలు చేస్తున్నటువంటి తప్పిదము వల్లనైనను, నీ భర్త చేస్తున్నటువంటి తప్పిదము వల్లనైనను, లేదా నీవు చేస్తున్నటువంటి తప్పిదము వల్లనైనను నువ్వు అవమానం ఎదుర్కొంటున్నావేమో ఒకసారి ఆలోచించు. కష్టాన్ని రుచి చూస్తున్నావేమో ఒకసారి ఆలోచించు. లేదా దేవుని మాటని నువ్వే ధిక్కరించి నడిచిన దానికి ఈ దినాన ఈ రకమైనటువంటి చేదైన అనుభవాలను అనుభవిస్తున్నావేమో ఆలోచించు. కానీ ఇప్పటికీ మించిపోయినది ఏదీ లేదు. దేవుని దగ్గర నువ్వు ప్రాధేయపడగలిగితే, ఆయన దగ్గర నువ్వు లోబడి ఉండగలిగితే, ఆ పరిస్థితులను ఆయన చేతికి అప్పచెప్పి, అయ్యా నాలో ఏదో జరిగినటువంటి తప్పిదములను బట్టి, నా గృహములో ఏదో జరిగినటువంటి తప్పిదములను బట్టి, ఇదిగో మేము నిన్ను కాక అనేక రకమైనటువంటి పరిస్థితులకు లోబడిపోయి, ఇదిగో ప్రభా నాయన నిన్ను దుఃఖపరిచిన రీతిని బట్టి ఇది మమ్మల్ని క్షమించు, మమ్మల్ని లేవనెత్తు ప్రభా, ఈ దురాత్మ సమూహాల నుంచి, వాడి బారి నుండి, వాడి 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 కుయుక్తుల నుండి మమ్మల్ని విడిపించని మీరు అడిగినప్పుడు దేవుడు మీకు శక్తిని అనుగ్రహిస్తాడు. మీరు వాడితో పోరాడే వాళ్ళుగా మిమ్మల్ని దేవుడు మారుస్తాడు.
మీరు జ్ఞాపకం చేసుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా, లోబడి ఉండుట మనకు క్రైస్తవులకి తగినది అని అంటే అది కేవలము దేవునికి లోబడి ఉండటమే. అదొక్కటే మనకు తగినటువంటి గుణపాఠం మన జీవితంలో. అది మనం నేర్చుకోవాల్సిన గుణపాఠం. దేవునికి లోబడి ఉండడం మనం నేర్చుకోవాల్సిన గుణపాఠం. అపవాదికి లోబడి ఉండడం వల్ల భయంకరమైనటువంటి బానిసత్వ కాడి క్రింద మనం బ్రతకవలసి వస్తుంది. జీవితం సంతోషంగానే ఉంటుంది, కానీ భయంకరమైనటువంటి చీకటి అనుభవాల్ని వాడు మనకు పరిచయం చేస్తాడు. ముందులో నీకు మంచి సంతోషాన్ని ఇచ్చి క్రమక్రమేణా ఆ సంతోషాన్ని దుఃఖంగా మారుస్తాడు. ఎందుకంటే నువ్వు దేవుని చేత ఏర్పరచబడినటువంటి ఒక సాధనము. నువ్వు అనేక మందిని వెలిగించగలిగేటువంటి శక్తి దేవుడు నీలో ఉంచాడు. దేవుని చిత్తము లేకుండా నువ్వు భూమి మీదకి రాలేదు ప్రియ సహోదరి సహోదరుడా. ఒకవేళ నువ్వు అంగవైకల్యంతో పుట్టిన, అనారోగ్య పరిస్థితులతో పుట్టినను, అది ఏ రకంగా పుట్టినను సరే, నిన్ను అలా చేసుకోవడం ఆయనకి ఇష్టమైంది కాబట్టే ఆయన అలా చేసుకున్నాడు. తద్వారా ఆయన నామానికి మహిమ తెచ్చుకోవాలని ఆయన ఒక మాస్టర్ ప్లాన్. కానీ నిన్ను అవమానపరచాలి, నిన్ను కించపరచాలి, సొసైటీలో నీ నేమ్ ఇదిగో డిక్రీజ్ చేయాలి అనేటువంటి ఆలోచనలు అపవాదికి ఉంటాయి, కానీ ప్రభువుకి ఎంత మాత్రం ఉండదు. భయంకరమైనటువంటి అపోహలు నువ్వు ఉన్నట్లయితే ఇదంతా దేవుడే చేశాడు, ఇదిగో నా కుటుంబాన్ని దేవుడే నాకు దూరం చేశాడని. ఇదిగో ఒకటి గుర్తుపెట్టుకో, నిన్ను భూమి మీదకి తీసుకొచ్చిన దేవునికి తెలుసు నీ చేతికి ఏది ఇవ్వాలో ఏది ఇవ్వకూడదో. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నేను నిన్ను హెచ్చరిస్తున్నటువంటి మాట కూడా ఒకటే. ఏంటంటే అది, దేవునికి లోబడి ఉండడం నువ్వు నేర్చుకోకపోతే, అది గనక నీ జీవితంలో ఒక సాధనగా నువ్వు అలవాటు చేసుకోకపోతే భయంకరమైనటువంటి దినాలు రాబోతున్నాయి. ఆ దినాలలో మనల్ని తప్పించగలిగినటువంటి నరమానవుడు కూడా ఎవడు సహాయం చేయలేడు మనకు, దేవుడు తప్పనిస్తే. నువ్వు దేవునికి లోబడడం అలవాటు చేసుకోవాలి, ఆయన మాటను అంగీకరించడం అలవాటు చేసుకోవాలి. ఆయన చేయొద్దని పని నువ్వు చేయకూడదు అంతే. తద్వారా ఆయన చేయొద్దని పనిని మనం చేసిన ఎడల మన జీవితాల్లో మన చేతులతో మనమే మన జీవితాలను నాశనం చేసుకున్నట్లు అయిపోతుంది. మరి ఈ దినాన ఎవరికి తగ్గ సమస్యలలో వారే ఉన్నారు. మీరు మిమ్మల్ని స్వపరిశీలన చేసుకుని పరిశోధించుకుని దేవుని ఎదుట మోకరించి ప్రార్థించగలిగిన స్థితికి మీరు వచ్చినట్లయితే దేవుడు ఖచ్చితంగా మీ పాపాలన్నింటినీ క్షమించి మీరు చేసిన అపరాధాలన్నింటినీ తుడిచివేసి మిమ్మల్ని హత్తుకొని ఉన్నత స్థాయిలో నిలబెడతాడన్న విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. మరి ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్న ఓ ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నువ్వు ఏ కష్టం అనుభవిస్తున్నావో నాకైతే తెలియదు, కానీ అది ఏ కష్టమైనను ఎక్కడైనా నువ్వు దేవుని ఆజ్ఞను ధిక్కరించావేమో, దేవునికి లోబడి ఉండడాన్ని నిర్లక్ష్యం చేసావేమో ఒకసారి గుర్తు చేసుకుని సరి చూసుకున్నట్లయితే దేవుడు నిన్ను కూడా ఆశీర్వదించి ఉన్నత స్థాయిలో నిలబెడతాడు. అట్లు కృప పరిశీలన చేసుకోగలిగినటువంటి హృదయాన్ని దేవుడు మనకందరికీ అనుగ్రహించి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజ్యాన్ని ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ప్రభువా, గడిచిన రాత్రంతయు మమ్మల్ని నీ చల్లని రెక్కల నీడలో దాచి కాచి కాపాడి ఈ ప్రవణ గడిచిన వారమంతయు కూడా మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మరొక వారంలోకి మేము ప్రవేశించడానికి నీవు మాకు చూపించిన కృపను బట్టి నీకు వందనాలు. ప్రభువా, ఎక్కడెక్కడైతే భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ప్రభా నీ బిడ్డలు ఇరుక్కుని ఈ దినాన అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో మాకైతే తెలియదు, కానీ ఆ బిడ్డలు ఏ పరిస్థితుల్లో ఉన్నను అపవాది తంత్రాల నుండి బిడ్డలందరినీ విడిపించి బిడ్డలకి సహాయమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది భార్యాభర్తల గొడవల వల్ల కోర్టు కేసులలో కానీ విడిపోయిన స్థితిలో కానీ ఉన్నారో ఆ బిడ్డలందరూ ప్రభావాన్ని తిరిగి కలుసుకునేలాగా నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఆ భర్తల హృదయాలతోనూ భార్యల హృదయాలతో నీవు మాట్లాడి కుటుంబాన్ని దర్శించమని ప్రార్థిస్తుంటున్నాం. మరి ఎంతమంది అయితే ఉద్యోగాలేమి సమస్యతో బాధపడుతుంటున్నారో బిడ్డలకి ఆఖరి వరకు వచ్చి ప్రభావనైనా ఇదిగో ఉద్యోగాలు ప్రభావనైనా లేట్ అవుతూ భయంకరమైనటువంటి ఇబ్బందులు కలుగజేస్తున్నాయి. యేసు నామంలో పరిస్థితులన్నీ ప్రభావనైనా ఇదిగో ఆ రకంగా ప్రభావనైనా వారిని బాధపరిచేటట్లుగా వారిని నిందకు గురి చేసేటట్లుగా పరిస్థితులను మార్చినటువంటి దురాత్మ సమూహాల్ని బంధించమని ప్రార్థిస్తున్నాం. ఈ దిన దీవెనలతో బిడ్డల్ని నింపి నడిపించండి. జన్మదినాలు, వివాహ దినాలు, బాప్తిస్మం డేస్ జరుపుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు వచ్చునుగాక. ఇంకా నీ కోసం బహుబలంగా బిడ్డలు వాడబడులాగున బిడ్డలను ఆశీర్వదించమని ఆయత్తపరచమని ప్రార్థిస్తున్నాం. వృద్ధులు, చంటి బిడ్డలు భయంకరమైనటువంటి డెంగ్యూ జ్వరాలతో బాధపడుతుంటున్నారయ్యా, పరిపూర్ణమైన స్వస్థత బిడ్డలకి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఏ గృహంలో అయితే అనారోగ్య పరిస్థితులు ఉన్నాయో యేసు నామములో అనారోగ్య పరిస్థితులు ఆరోగ్య పరిస్థితులుగా మారునుగాక. ఆ స్థితిగతులన్నింటిని ప్రభావాన్ని నీవు కంట్రోల్లోకి తీసుకోమని ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డలను ఆ రకంగా ప్రభావనైనా ఇదిగో అనారోగ్య పరిస్థితులకు గురి చేస్తూ భయంకరమైనటువంటి ప్రభావనైనా అప్పుల బాధలకు కానీ, నిందలకు కానీ ప్రభావనైనా ఇది గొడవలకు కానీ, అవమానాలకు కానీ గురి చేస్తున్నటువంటి దురాత్మ శక్తులు లయమైపోవును గాక. బిడ్డలందరూ సంతోషంగా ఉన్నట్లుగా బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డలను ప్రభావనైనా నీ కృపతో నింపి నడిపించమని ప్రార్థిస్తున్నాం. మెండైనటువంటి దీవెనలతో ప్రభావన బిడ్డలను హెచ్చించమని ప్రార్థిస్తుంటున్నాం ప్రభా. మరి అనుదిన వాగ్దానాన్ని అనేక మందితో షేర్ చేస్తున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలను కుమరించండి. విదేశాల్లో ఉండి మా ప్రియ బిడ్డలు ఎంతమంది అయితే అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారు, బిడ్డల కుటుంబ జీవితంలో అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్క బిడ్డ నీకు లోబడి ఉండగలిగినటువంటి మనస్తత్వాన్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వ్యాపారాలు చేస్తూ ప్రభావ వ్యాపారాల్లో నష్టపోయామని భయంకరమైనటువంటి ప్రభావాన్ని ఇదిగో వేదనకు గురవుతున్న బిడ్డలు ఎంతమంది అయితే ఉన్నారో వ్యాపారంలో నష్టం అనుగ్రహించిన దురాత్మ చీకటి అంధకార సమూహాలు లయమైపోవును కాక. ఉద్యోగములు అవమానములు నిందలు నిట్టూర్పులు కలుగజేస్తున్నటువంటి ఆ సకల విధమైనటువంటి అన్క్లీన్ స్పిరిట్స్ బిడ్డల్ని విడిచిపెట్టి వెళ్ళును గాక. ఈ దినాన ఆయా ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి ఒక్క బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రభువా నీ సేవ చేయాలని, నీ సేవలో పాలిభాగస్తులుగా ఉండాలని ఆశపడుతూ ముందుకు వస్తుంటున్నారు. బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని ఉన్నత స్థాయిలో ఉంచమని ప్రార్థిస్తున్నాం. నీవు చేసిన ఉపకారాలని ప్రతిరోజు మర్చిపోకుండా జ్ఞాపకం చేసుకున్న ప్రతి ఒక్క బిడ్డల జీవితాల్ని ప్రభానైనా ఉన్నత స్థాయిలో ఉంచి ప్రభానైనా ఇదిగో ఇంకనూ ప్రభానైనా వారు పాపములో కూరుకుపోయినట్లయితే విడుదల పొందగలిగినటువంటి కృపను వారికి అనుగ్రహించమని, ఇదిగో నీ రాజ్యములోకి వారసులుగా రావడానికి, నీకు లోబడి ఉండడానికి ప్రభాన ఆ బిడ్డలకి మంచి హృదయాలను అనుగ్రహించి వారి ఆత్మలను ప్రేరేపించి ముందుకు నడిపించి కాపాడమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములకి పొందుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి, amen, amen, amen. Praise Lord. May God bless you all.